ఎలా ఉన్నారు? ఏంటి దోశ వేసే వీడియో కూడా పెట్టాలా అనుకున్నారా? తమ్ముళ్ళు కోప్పడకండి నాన్న. ఎర్రకారం దోశ ఎలా వేస్తావో తెలియదు కదా నాన్న. ఏంటి ఎర్రకారం దోశ మాకు తెలియదా? మాకు బాగా తెలుసు అనుకున్నారా చెల్లెళ్ళు? మా ఊళ్ళో ఎర్రకారం ఎలా వేస్తామో నీకు తెలియదు కదా నాన్న. ఎర్రకారం దోశ చాలా టేస్టీగా ఉంటుంది. పైగా కడప వాళ్ళమి, కొంచెం కారంలో స్పైసీనెస్, అలాగే కలర్ జిల్లుమనేట్టు కలరు ఉండేట్టు ఆ దోశ వేసుకుంటాం. చూసినా తినాలనిపించాలి, అంత బాగుంటుంది నాన్న. అందుకని దోశ వీడియో పెట్టాను నాన్న. ఎవ్వరు కోప్పడకండి నాన్న. ఇదిగో దోశ వేయడం ఎవరైనా వేస్తారు, కానీ ఇదో ఎర్రకారంలోనే ఉందండి మ్యాజిక్. ఇది దోశ అంతా రెడ్డుగా పట్టించేసి మంచిగా బాగా రో రోస్ట్ దోశ చేసేసామంటే తినడానికి ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా, మామూలుగా ఉండదు. కానీ ఆ దోశ విధానం చూడండి, పిండి దోశ వేయగానే కొద్దిసేపు అలాగే వదిలేయాలి. ఆ తర్వాత ఇలా నిండుగా కారం పట్టించేయాలి. అది కూడా ఎర్రకారం, రాయలసీమ స్పెషల్. అలా కారం పట్టించేసి పైన కొంచెమంత నూనె నాన్న. నూనె వేయడం వల్ల ఆ కారము ఆ మసాలా బాగా డ్రై అవుతుంది. అంతలోపు కొంచెం పుట్నాల పొడి, పైన పప్పుల పొడి చల్లుకొని ఇంకా దోశ మడత పెట్టేసుకుంటే ఉంటుంది నాన్న. ఇంకా దాన్ని చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది నాన్న. అందుకోసమని వీడియో పెట్టాను నాన్న. చాలామంది మన వీడియోలో ఎర్ర చట్నీ ఎలా చేస్తారో చూపించమని చాలా వరకు అడిగారు. అందుకే మన వాళ్ళకి అర్థమయ్యే విషయంలో అందరికీ నచ్చేలా ఈరోజు ఎర్రకారం రెసిపీ చేయబోతున్నా. చూడండి దోశ ఎంత బాగుందో చూడ్డానికి. మరి ఎర్రకారం ఎలా చేయాలో చూద్దామా నాన్న? ఫస్ట్ అయితే నేను మిరగాయలు అనేటివి ఒక కిలో తీసుకున్నాను నాన్న. ఇవి మామూలుగా పండు మిరగాయలు తీసుకున్నా. మీ ఇంట్లో ఎండు మిరపకాయలు ఉన్నాయనుకో తో అన్నీ తీసేసి ఒక అరగంట నానబెట్టేసుకోండి. కానీ నేను పండు మిరగాయ తీసుకున్నా, ఫ్రెష్గా ఇలా పండుగ ఉండేటి, అంతగా వెండలేదు, పండు మిరగాయలు తీసుకున్నా. పండు మిరగాయలలో కిలో మిరగాయలకు కాల కిలో ఉల్లిపాయలు తీసుకోవాలి నాన్న. కిలో టమోటాలు తీసుకోండి. ఎందుకంటే కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తినే వాళ్ళు ఉంటారు. నేనైతే కిలోన్నరకి కిలో తీసుకున్నా మ్యాక్సిమం. ఇవి కిలో ఉంటాయి కదా, అందుకని టమోటాలు కొన్ని తీసేసాను, కిలో వేయటం లేదు. మీరైతే తక్కువ తినేవాళ్ళైతే కిలో పచ్చిమిర్చి కిలో టమాటో వాడండి. ఇది లాగులు కాబట్టి కలర్ బాగుంటుంది కానీ అంత కారం ఉండదు. మా వాళ్ళకి ఫుల్ కారం ఉండాలి హెవీగా. ఒకటికి రెండు సార్లు మంచిగా కడిగి వేసుకోండి. కడిగాక ఉల్లిపాయలతో కూడా బాగా కడుక్కున్నాం కాబట్టి ముందే టమోటాలు కోసామంటే మనం కడిగేటప్పుడు టమోటాలో ఉండే పులుపు అంతా పోద్ది. ముందు టమోటాలు ఉల్లిపాయలు కట్ చేసుకున్న నో ప్రాబ్లం. కట్ చేసుకున్న ఉల్లిపాయలు మంచిగా కడుక్కొని, కడుక్కున్న తర్వాత టమోటాలు కట్ చేసుకోండి. ఎందుకంటే నీళ్ళలో పులుపు పోయే అవకాశం ఉండదు. కొన్ని వాటర్ వేసుకొని ఒక లీటర్ మైన వాటర్ పోసేసి మూత పెట్టి ఉడకబెట్టేసుకుంటున్నా. మెత్తగా ఉడకాలంటే అట్లా చూడండి, మీరు చూస్తున్నారు కదా, అలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు టమోటాల మీద తోలంతా ఊడొస్తుందండి. ఇప్పుడు ఏందో సరికొత్తగా ఉన్నాయి, అప్పట్లో అయితే ఇవన్నీ ఏమీ లేవు. ఇప్పుడైతే టమోటాలో తోలు తింటే కిడ్నీలో రాళ్ళు వస్తాయి అవి ఇవని భయపెడుతున్నారు కాబట్టి మనమే కాదు మనము తింటాము, వాళ్ళ వాళ్ళ మన వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదని నా ఉద్దేశంతో నేను పైన తోళ్ళన్నీ తీసేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, టమోటా నేను తోళ్ళన్నీ తీసేస్తూ ఉంటాను. అలా తీసేస్తే ఊరికనే ఊడేస్తాయి. తీసి పక్కనేసి టమోటాలు పట్టుకుంటూ ఉంటాను. అలా వేసి మెత్తగా సాల్ట్ వేసుకొని పట్టుకుంటే చూడండి జిల్లు మండం లేదు. చూస్తేనే ఎంత బాగా ఉంది చూడు ఫ్రెండ్స్. ఇదేనండి, దీంట్లో కాసంతా పోపు పెట్టుకోండి. నేనైతే పోపు పెట్టట్లేదు, ఎందుకంటే మా వాళ్ళు కారం ఎక్కువగా తింటారు, కమ్మగా ఉంటుంది. మీరైతే పోపు పెట్టేసుకోండి, సూపర్.